జిల్లాలు రద్దు చేస్తానంటున్న సీఎం రేవంత్ రెడ్డికి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు రద్దు చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్ మోసాలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టాలని, 6 గ్యారంటీల అమలుపై ఎక్కడికక్కడ నిలదీయాలన్నారు. సిద్దిపేటలో ఖ్యాతిగాంచిన వెంకట్రామరెడ్డి పార్లమెంటుకు ఎంపీగా ఎన్నికయ్యేలా చూడాలని కోరారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కొండమల్లయ్య గార్డెన్లో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా సిద్దిపేట నియోజకవర్గ స్థాయి యువత సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తెలంగాణ ఉద్యమ సమయంలో రేవంత్ రెడ్డి జై తెలంగాణ అన్నాడా అని ప్రశ్నించారు. తెలంగాణ వద్దు అంటూ తుపాకీ ఎక్కుపెట్టిన రేవంత్ రెడ్డి నేడు సీఎం కావడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ నిరుద్యోగ అభ్యర్థులకు ఒక్క పరీక్ష నిర్వహించకుండా తమ హయాంలో ఉద్యోగాలు వస్తే తాము ఇచ్చినట్టుగా చెప్పుకుంటుందన్నారు. సిద్దిపేటకు సంబంధించిన 150 కోట్ల రూపాయల నిధులు రద్దు చేసి వెటర్నరీ కళాశాలను కొడంగల్ తరలించుకుని వెళ్లిన రేవంత్ రెడ్డికి తగిన స్వస్తి చెప్పాలన్నారు. మాజీ సీఎం కేసీఆర్ చావునోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చారన్నారు హరీష్ రావు. సిద్దిపేట జిల్లా సిద్దిపేటకు రైలు, గోదావరి జలాలు అనేవి వచ్చాయంటే కేసీఆర్తోనే సాధ్యమయ్యాయన్నారు. భవిష్యత్తంతా బీఆర్ఎస్ యోజన విభాగం నాయకులదే అన్నారు. సోషల్ మీడియాలో ప్రతిపక్ష పార్టీల తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలన్నారు. చివరి వరకు కూడా సిద్దిపేట అభివృద్ధే శ్వాసగా పనిచేస్తారని, దీన్ని అడ్డుకోవాలని చూస్తున్న కాంగ్రెస్ బీజేపీలకు ఓటు అనే ఆయుధంతో గుణపాఠం చెప్పాలని హరీష్ రావు పిలుపునిచ్చారు.
ఈ జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపాం. మన అభ్యర్థి ఆనాడు కలెక్టర్గా ఉండి వెంకట్రామరెడ్డి గారు కూడా ఈ జిల్లాను ముందుకు తీసుకుపోవడంలో ఆయన కృషి కూడా ఇవాళ మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. బాగా పనిమంతుడు వెంకట్రామరెడ్డి గారు, బాగా పనిచేసే గుణం ఉన్నటువంటి వాడు, మంచి దాన గుణం ఉన్నది, పనిచేసే కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. మంచి అభ్యర్థిని మనకు దొరికాడు కనుక మనం కూడా దయచేసి అతన్ని గెలిపించడానికి కృషి చేయాలి. వెంకట్రామరెడ్డి గారు కూడా మీకు చెప్పి ఉన్నారు ఇప్పుడే, ఏమన్నాడు? 100 కోట్ల రూపాయలతో ఒక విద్యా నిధిని ఏర్పాటు చేసి పిల్లల చదువుల కోసం నేను సహాయం చేస్తానంటున్నారు. పిల్లలకు ట్రైనింగ్ కానీ, పిల్లలకు ఉద్యోగ కల్పనలో జాబ్ మేళాల ఏర్పాటు కానీ ఇవన్నీ కూడా చేసి నేను కష్టపడి పనిచేస్తా అన్నారు. ఎంపీగా ఢిల్లీలో పోరాటం చేయడం, పార్లమెంట్లో మాట్లాడడం, మన సిద్దిపేట, మెదక్, సంగారెడ్డిలకు నిధులు తేవడం, అంతేకాకుండా నా సొంతగా కూడా మనందరి కోసం కూడా సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి పనిచేస్తానని చెప్పి ఆయన ముందుకు వచ్చారు. కాంగ్రెస్ వాళ్ళ కథ గట్లే ఉన్నది, బీజేపీ వాళ్ళ కథ గట్లే ఉంది. ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రే? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. గెలవంగానే మొదటి అసెంబ్లీలో 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెచ్చి దాన్ని అమలు చేస్తాము అని చెప్పారు. ఉద్దర మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఉద్ధరించే పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోతా ఉంది.
ఇవాళ మీకు కూడా తెలుసు, దయచేసి గ్రామాల్లో చర్చ పెట్టండి.
నేను విద్యావేత్తను కాబట్టి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కాబట్టి నాకంటూ ఒక భిన్నంగా ఉండాలి, ప్రజాసేవ చేయాలనే ఆలోచనతో ఒక 100 కోట్ల రూపాయలతోని ఒక ట్రస్ట్, పీవీఆర్ ట్రస్ట్ అనే కార్యక్రమం చేపట్టాను. ఆ ట్రస్ట్ కార్యక్రమాలు ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా నేను తెలియజేసేది, దయచేసి ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి హోటల్లో, ప్రతి చాయ్ డబ్బాలో, ప్రతి మార్నింగ్ వాకింగ్ పొజిషన్లో మీరందరూ కూడా సైనికులై, ప్రతి ఒక్కరు ఒక వెంకట్రామరెడ్డి అయి, ప్రతి ఒక్కరు ఒక హరీష్ రావు సారై మీరందరూ కూడా ఈ 35 రోజులు నా కొరకు శ్రమించండి అని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. నేను ఉత్తి మాటలు చెప్పట్లేదు, అబద్ధాలు ఆడను, అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు నాకు. నన్ను విశ్వసిస్తే, నన్ను నమ్మితే దయచేసి మీరు ప్రజలకు చెప్పండి. నా మనిషిగా నేను ఏదైతే వాగ్దానం చేస్తా ఉన్నానో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వాగ్దానానికి వెనుకబోను, అన్నీ కూడా 100% అమలు చేస్తానని చెప్పేసి మీకు వాగ్దానం చేస్తా ఉన్నా.